G K online knowledge hub YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతోమందికి మెసేజ్లు అయితే వచ్చాయి అని అడుగుతున్నారు, ఆధార్కి సంబంధించి డాక్యుమెంట్ అప్డేట్ అని అడుగుతున్నారు. దానికి సంబంధించి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఆల్రెడీ ఇంతకు ముందే నేను ఒక షార్ట్ అయితే చేశాను, దానికి సంబంధించి ఫుల్ వీడియో చేస్తానని చెప్పాను. సో ఫుల్ వీడియో అయితే మీకు రెండు పార్ట్లుగా చేయడం జరుగుతుంది. ఈ మొదటి పార్ట్లో డాక్యుమెంట్ అప్డేట్ అంటే ఏమిటి, డాక్యుమెంట్ అప్డేట్ ఎందుకు అనే విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ విజిటర్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఆధార్లో డాక్యుమెంట్ ఆధారిత అప్డేట్ అంటే ఏమిటి అనేసి ఒక హెడ్డింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే నేను ఓన్గా ప్రిపేర్ చేశానండి మీరు అడిగే డౌట్స్ కోసం. మనం ఇక్కడ ఇది వచ్చి uidai వాళ్ళది లోగో అన్నమాట. ఇది చూసుకోవచ్చు, Unique Identity Identification Authority of India. ఇక్కడ మనం క్వశ్చన్ రైజ్ అన్నమాట, ఎందుకు డాక్యుమెంట్ అప్డేట్ ఎందుకు అనేసి ఒక క్వశ్చన్ అయితే రైజ్ రైజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు డాక్యుమెంట్ అప్డేట్ సమాచారం. ఇక్కడ మీకు మెసేజ్లు ఏ విధంగా ఇక్కడ చూడండి, రెండు వేల పదహారు మార్చి ముప్పై ఒకటి లోపు ఆధార్ కార్డు పొందిన ప్రతి ఒక్కరూ డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ పెండింగ్లో ఉన్న వారికి అధికారికంగా ఆధార్ నుంచి కింద చూపిన విధంగా మెసేజ్ వస్తుంది. చూడండి, ఇక్కడ చాలా మందికి అయితే ఈ విధంగా మెసేజ్ రావడం జరిగింది. ఆధార్ నంబర్ సిక్స్ నైన్ సెవెన్ అంటే ఇది మీ యొక్క ఆధార్ నెంబర్ అనమాట. Needs to document update, visit an Aadhaar center with proof of with proof of identity and address. ఇది వచ్చి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అనేసి uidai వాళ్ళ నుంచి మీకు మెసేజ్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇది ఈ మెసేజ్ యొక్క సారాంశం ఏమంటే, మీకు డాక్యుమెంట్ అప్డేట్ తప్పనిసరిగా చేసుకోవాలి అనేసి మీకు కన్ఫర్మేషన్ మెసేజ్లు అయితే పంపించడం జరిగిందనమాట. ఇది అఫీషియల్గా uidai వాళ్ళ నుంచి అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కింద చూద్దాం, కొత్తగా ఆధార్ డాక్యుమెంట్ అప్డేషన్ ఎందుకు ఎందుకు చేయాలి అనేసి ఒక క్వశ్చన్ అయితే రైజ్ చేద్దాము. దానికి సంబంధించి ఆన్సర్ చూద్దాం. రెండు వేల పది నుంచి రెండు వేల పదహారు వరకు ఆధార్ ఇప్పటికే ఎలాంటి డాక్యుమెంట్ అప్డేట్ తీసుకోకుండా ఇవ్వడం జరిగింది. అంటే ఆ టైంలో రెండు వేల పది నుంచి రెండు వేల పదహారు వరకు ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా మీకు ఆధార్ అయితే జనరేట్ చేయడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఇందులో ఉన్న బోగస్ ఆధార్ కార్డులను వేరుపడడానికి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఆధార్ ఉన్న పౌరుడికి వారి పేరు మరియు అడ్రస్ను సరైన ఆధారాలతో ధృవీకరించుకోవాలి అనేసి ఈ డాక్యుమెంట్ అప్డేషన్ అయితే అప్రూవల్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మెయిన్ రీజన్ అయితే చూద్దాం.
ఈ ప్రయోజనం కోసం యూఐడికి అవసరమైన సాధారణ పత్రాలు అంటే ఏవేవి కావాలి. ఇప్పుడు చాలామంది అడిగారు డాక్యుమెంటేషన్ పీఓఐగా ఏం తేవాలి, పీఓఏగా ఏం తేవాలి అని అడుగుతున్నారు. దానికి సంబంధించి ఇక్కడ క్లియర్గా చూద్దాం. ఇది పాన్ కార్డ్ అనమాట. పాన్ కార్డ్ అనేది ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా వర్క్ అవుతుంది. సో ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అంటే మీ ఫోటో అయితే ఇక్కడ చూడండి, ఫోటో అయితే తప్పనిసరిగా ఉండాలన్నమాట. దీన్ని ప్రూఫ్ ఆఫ్ ఐడిగా కన్సిడర్ చేస్తాడు. తర్వాత వచ్చి రేషన్ కార్డు. రేషన్ కార్డులో కూడా ఇక్కడ ఫోటో కుటుంబ పెద్దది మాత్రమే ఉంటుందండి. ఆ కుటుంబ పెద్ద ఎవరైతే వాళ్ళకి మాత్రమే ఇది ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా వర్తిస్తుంది, మిగతా ఫ్యామిలీ మెంబర్స్కి ఇది వర్తించదన్నమాట. సో ఇది కూడా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ తర్వాత విషయానికి వస్తే voter I D. Voter I D card అనేది ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ గాను ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ గాను, ఈ రేషన్ కార్డు కూడా అంతే అండి, ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ గాను వర్క్ అవుతుంది, ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ గాను వర్క్ అవుతుంది. సో అదేవిధంగా ఇక్కడ ఓటర్ ఐడి కూడా ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ మరియు ప్రూఫ్ ఆఫ్ అడ్రస్గా కన్సిడర్ అవుతుంది అనమాట. సో దీంట్లో కూడా ఫోటో అయితే తప్పనిసరిగా ఉండాలి. ఓల్డ్ కార్డులు అయితే ఈ హాల్ మార్క్ అయితే తప్పనిసరిగా ఉండాలి, వేరే అయితే అది ఒరిజినల్ కాదు, వాటిని యాక్సెప్ట్ చెయ్యరు. తర్వాత అంశానికి వస్తే పాస్పోర్ట్. పాస్పోర్ట్ కూడా చూడండి మీకు proof of identity, proof of అడ్రస్గా consider చేయబడుతుంది. ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అంటే మీకు ఇక్కడ ఫోటో అయితే ఉంటుంది కాబట్టి దానిని ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా మిమ్మల్ని కన్సిడర్ చేస్తారు. అడ్రస్ ఉంటుంది కాబట్టి ప్రూఫ్ ఆఫ్ అడ్రస్గా కూడా కన్సిడర్ చేస్తారు. తర్వాత విషయానికి వస్తే డ్రైవింగ్ లైసెన్స్. డ్రైవింగ్ లైసెన్స్ ఇది తమిళనాడు పెట్టాను, తమిళనాడు ఏపీ ఇది ఎందుకంటే యూనియన్ డ్రైవింగ్ లైసెన్స్ అయిందనమాట. ఇండియా అంతా ఒకే డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తున్నారు. సో ఇది లేటెస్ట్ డ్రైవింగ్ లైసెన్స్ అనమాట. కింద మీకు old Aadhaar sorry driving licence కూడా నేను చూపిస్తాను. సో ఇదైతే మీకు ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా ఇక్కడ చూడండి మీ ఫోటో ఉంటుంది కాబట్టి దీన్ని ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా కన్సిడర్ చేసి మీ డ్రైవింగ్ లైసెన్స్ని ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా సబ్మిట్ చేయవచ్చు. అదేవిధంగా ఎస్ఎస్సి మార్క్స్ మెమో అంటే టెన్త్ మార్క్ లిస్ట్ ఒరిజినల్ చూడండి ఈ విధంగా ఉండాలి. కింద ఇట్లా షార్ట్ మార్క్స్ ఏ ఉండేది, అది ఎలిజిబుల్ కాదనమాట. సో ఇది ఈ ఫోటో ఐడెంటిటీ ఒరిజినల్ పెద్ద షీట్ వస్తుంది చూడండి, ఏ ఫోర్ సైజు, దాన్ని మాత్రమే ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా మీకు కన్సిడర్ చేయబడుతుంది. తర్వాత ఇవన్నమాట ఈ పైన చూపబడినటువన్నీ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా కన్సిడర్ చేయొచ్చు అనమాట. తర్వాత విషయానికి వస్తే ప్రూఫ్ ఆఫ్ అడ్రస్గా ఏం సబ్మిట్ చేయాలి. సో ఈ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ ఒకటి, ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ రెండు ప్రూఫ్లు అయితే మీరు సబ్మిట్ చేయాలి. సో పాస్పోర్ట్, పాస్పోర్ట్ అనేది చెప్పాను కదండి, రెండుటికి సపోర్ట్ చేస్తుంది. సో పాస్పోర్ట్ అనేది మీకు ప్రూఫ్ ఆఫ్ అడ్రస్గా కన్సిడర్ చేయొచ్చు. సేమ్ అదేవిధంగా ఓటర్ ఐడి అనేది ప్రూఫ్ ఆఫ్ అడ్రస్గా కన్సిడర్ చేయొచ్చు. తర్వాత వచ్చి డ్రైవింగ్ లైసెన్స్ చెప్పాను కదండి, ఈ లేటెస్ట్ డ్రైవింగ్ లైసెన్స్లో కూడా మీకు బ్యాక్ సైడ్ అడ్రస్ ఉంటుంది. సో మీరు ఈ డ్రైవింగ్ లైసెన్స్ అనేది కూడా ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ మరియు ప్రూఫ్ ఆఫ్ అడ్రస్గా అయితే కన్సిడర్ చేయొచ్చు అనమాట. సో ఈ రెండింటికి ఇది ఎలిజిబుల్ అవుతుంది. తర్వాత రేషన్ కార్డు, రేషన్ కార్డు కూడా చెప్పాను కదండి, ఎవరిదైతే ఫోటో ఉంటుందో వాళ్ళది మాత్రమే ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ మరియు ప్రూఫ్ ఆఫ్ అడ్రస్గా కన్సిడర్ చేయబడుతుంది. తర్వాత బ్యాంక్ పాస్బుక్ మొదలైనవి. ఈ బ్యాంక్ పాస్బుక్ కూడా మీకు ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ, ఎందుకంటే ఫోటో ఉంటుంది, మీ పేరు ఉంటుంది. నెక్స్ట్ అడ్రస్, ఈ అడ్రస్ అనేది క్లియర్గా మీకు ఆధార్లో ఉండే అడ్రస్ ప్లస్ ఇక్కడ ఉండే అడ్రస్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. సో ఇది ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ మరియు ప్రూఫ్ ఆఫ్ అడ్రస్గా కూడా కన్సిడర్ చేయబడుతుంది అనమాట. సో దీంట్లో చాలామంది మళ్ళీ నన్ను క్వశ్చన్స్ అడిగారు. అవేమంటే ఆ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ సంబంధించి ఈ డాక్యుమెంట్ మినహాయింపులకు సంబంధించి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడిగారు. సో వాటిని నేను సెకండ్ వీడియోగా చేస్తాను, ఎందుకంటే ఇంకా నన్ను క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. సో ఈ ఒక రెండు మూడు రోజులు క్వశ్చన్ అయిన తర్వాత, క్వశ్చన్ అనేది నేను ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాటికి సంబంధించి ఆధార్ అప్డేట్కి సంబంధించి కొన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, డాక్యుమెంట్స్లో మినహాయింపులు అంటే కొన్ని పేర్లు లాస్ట్లో ఇనిషియల్ ఉండడము, ఆధార్లో ఫస్ట్లో ఇనిషియల్ ఉండడము, ఇలా కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. వాటిపైన నేను కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాను. సో అది క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మీకు పార్ట్ టూ అనేసి ఆ వీడియో అయితే రిలీజ్ చేస్తారనమాట. సో ఇది అంటే ఇవాల్టి వీడియో. దీంతో మీకు డాక్యుమెంట్ అప్డేట్ అయితే ఏమి, ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ కింద ఏం కావాలి, ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద ఏం కావాలి అనేది మీకు కొంత క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. Thank you thank you for watching.